Hi hello guys, welcome back to Suvidha daily channel. ఇది నా సెకండ్ వీడియో. నా ఇంట్రడక్షన్ వీడియో చూడాలంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. మనం ఈరోజు నేను నేను ఏం వీడియో తీయబోతున్నానంటే ఆదర్శవంతమైన విద్యార్థి గురించి తీయబోతున్నాను. తొందరగా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆదర్శవంతంగా ఉండడం అంటే ఇతరులు మనల్ని చూసి నేర్చుకునే విధంగా, మనల్ని అనుసరించేలాగా ఉండాలి. ఆదర్శవంతమైన విద్యార్థి అంటే ఇతరులతో మాట్లాడే తీరు, పెద్దలతో నడుచుకునే విధానం, తాను మాట్లాడే తీరు అన్నీ ఆదర్శవంతంగా ఉండాలి. వేదాలలో చెప్పబడినట్లు కాకో చేష్ట బకో ధ్యానం శ్వాన నిద్ర తదైవచ అల్పాహారి గృహత్యాగి విద్యార్థి పంచలక్షణం అనే ఐదు లక్షణాలు కలిగి ఉండాలి. బాతులాగా ఓపికతో ఉండాలి, కాకిలాగా తెలివితో ఆలోచించి సమస్యలను పరిష్కరించాలి, కుక్కలాగా అప్రమత్తంతో ఉండాలి, ఎక్కువగా భుజించి బద్ధకంగా ఉండకూడదు. మనం ఇంట్లో ఎంత ధైర్యంగా మాట్లాడతామో అందరి ముందు అంతే ధైర్యంగా మాట్లాడగలగాలి. ఈ నియమాలే కాకుండా పాఠశాలలో ఉన్న నియమాలు కూడా పాటించాలి. అందరూ అందరితో స్నేహంగా ఉంటూ వారి సమస్యలను పరిష్కరించాలి. చదువుతో పాటు ఆటలలో కూడా పాలు పంచుకోవాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ సమ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ లక్ష్యం వైపు పయనించాలి. విద్యార్థికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణం సంకల్ప బలం ఉండాలి. ఇవన్నీ పుట్టుకతో ఎవరికీ రావు, వారి సంకల్ప బలమే వారికి దారి. నేను అందరూ ఆదర్శవంతమైన విద్యార్థిలాగా మారాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Be healthy, be positive. Bye bye.